స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా బోధన్ పట్టణంలో సోమవారం బిజెపి బోధన్ నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ పార్టీ అధిక స్థానాలు సాధించేలా కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలన్నారు. ఎన్నికల దృష్ట్యా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. బోధన్ పట్టణ కమిటీ వివిధ మోర్చాల అధ్యక్షులు, కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, పోలింగ్ బూత్ అధ్యక్షులు పాల్గొన్నారు.
ఇక్కడ ఆ పట్టుని ఇంకా ప్రతి ఒక్కరి దగ్గరికి పోతూ, ఎలక్షన్ టైంలో మంచి సమయం వచ్చింది.
ఈ యొక్క సన్నాహక సమావేశానికి మనం ఏదైతే రాబోయే ఎలక్షన్లో మరి ఏ రకంగా పోరాటం చేయాలని దిశానిర్దేశం చేసిన పెద్దలు మోహన్ అన్న గారికి, అదేవిధంగా ప్రకాష్ అన్న గారికి, మరి మిగతా మండలాధ్యక్షులకు, కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రోజు నుంచి సమరసింహంలాగా మీరు అందరం, మనం అందరం కూడా కథనారంగంలో దూకితే ఖచ్చితంగా గెలుస్తాము. గెలుపు ఎంతో దూరంలో లేదని సందర్భంగా గుర్తు చేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుంది. కింద
అట్లాగే ఎస్టీ మోర్చా అధ్యక్షులుగా నేనావత్ రమేష్ గారు, అధ్యక్షులుగా.
భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్యోద్దేశం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సుమారు 80% సీట్లను, 80% స్థానాల్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలన్న ఏకైక ఉద్దేశంతో ఈరోజు దిశానిర్దేశం కార్యకర్తలు చేయడం జరిగింది. అదే లైన్లో తప్పకుండా రాబోయే ఎన్నికల్లో 80%కి తక్కువ కాకుండా కైవసం చేసుకుంటామన్న పూర్తి నమ్మకం, విశ్వాసం మాకుంది.
కార్యకర్తల సమావేశం పెద్దలు మేడపాటి ప్రకాష్ రెడ్డి గారు, నేను ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సమావేశంలో కార్యకర్తలకు దిశ దశ నిర్దేశించి చెప్పడం జరిగింది. రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులైనా, వార్డు మెంబర్లైనా, ఎంపీటీసీలైనా, ఎంపీపీలైనా, జెడ్పీటీసీలైనా, డీసీసీ బ్యాంక్ అయినా, సహకార సంఘాలైనా, డీసీఎంఎస్ అయినా కైవసం చేసుకునే విధంగా కార్యకర్తలు పనిచేయాలని చెప్పేసి, గ్రామాల్లో ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అర్హులకు రేషన్ కార్డులు ఇవ్వలేదో, ఎవరికైతే అర్హులకు లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు రాలేదో, ఇటువంటి జాబితాను రూపొందించుకొని స్థానిక ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, స్థానిక కలెక్టర్కు అందరికి కూడా రిప్రజెంటేషన్లు చేసుకొని తర్వాత ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరితోటి బోధనలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మా కార్యకర్తలందరూ కూడా గ్రామాల్లో ఉండి ప్రజల దగ్గరికి వెళ్లి మమేకమై ఏ విధంగా శాసనసభ ఎన్నికల్లో పనిచేశారో, తర్వాత పార్లమెంట్లో ఏ రకంగా పనిచేశారో దానికి రెట్టింపు ఉత్సాహంతో స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులను, ఎంపీటీసీలను కైవసం చేసుకోవడానికి అందరూ కూడా కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి కార్యకర్తలకు దిశ దశ నిర్దేశించడం జరిగింది. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. కాబట్టి వచ్చే 4 సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే 4 సంవత్సరాలు స్థానిక సంస్థల్లో పోరాటం చేసుకొని ఈ వచ్చే 4 సంవత్సరాల్లో ఈ ప్రజా వ్యతిరేక ఉద్యమాలు రాష్ట్రంలో రాబోతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఎంత శాతం వస్తాయి అనుకుంటున్నారు? ఎంత శాతం వస్తాయి అనుకుంటున్నారు?
80% ఓట్లు కైవసం చేసుకుంటాం.